క్రీస్తునందు ప్రేమైన దేవుని వాళ్ళరా బాగున్నారా ఎలా ఉన్నారు సంతోషంగా ఉన్నారా దేవుని కృపలో మనం అందరం క్షేమం కలిగి ఉన్నాం దేవుడు మనకిచ్చిన ఆయుష్ కాలంలో దినదినము ఈ రీతిగా నడిపించబడటానికి ఎంతనో ఎంత ఎంతగానో దేవుని చేత కనికరించబడ్డాం ఏమండి ప్రభు అన్నారు మీకు గుర్తైనా ప్రభు అన్నారు కాపురి లేని గొర్రెల వల్ల విసిగి చెదరు ఉన్నందున నేను వారి మీద ఉన్నాను అన్నారు మన దేవుడు కనిక్రమం కలిగిన దేవుడు అండి మన దేవుడు ఎంతో ప్రేమ కలిగిన దేవుడు అండి మనం ఏదో మొన్న ఏదో తప్పు చేసినామని పోయిన నెల ఏదో తప్పు చేసినామని మరి నన్నేదో పడిపోయినవని మీకు ఈరోజు ఆయన దగ్గరకు వస్తే అసలు ఏ మొహం పెట్టుకొని నా దగ్గరకు వచ్చిన వెళ్ళిపో అనే దేవుడు కాడు అంటే తప్పు చేస్తూ రమ్మని నా ఉద్దేశం కాదు ఎప్పుడో ఏదో జరిగింది మన జీవితంలో ఎప్పుడో ఏదో మొత్తం మీద దేవునికి వ్యతిరేకమైన ఆలోచన వ్యతిరేకంగా జీవించిన అనుభవం ఉన్నది అది ఒప్పుకున్నాం విడిచిపెట్టి ఉన్నాం దేవుని పాదాలు పట్టుకున్నాం దేవుని యొక్క మన మీదకి వచ్చింది ఎంత గొప్ప ధన్యతండి ఎంత గొప్ప సత్యం అనుకున్నారు ఇది అనేకులకు తెలియని గొప్ప సత్యమైనది కదా రండి ఈరోజు కూడా ఒక దేవుని అద్భుతమైన మాటని మీతో పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను మొదటి తెసలోనికులకు రాసిన పత్రిక మొదటి తెశలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం నేను చదువుతున్నానండి సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి ప్రతి విధమైన కీడు నాకు దూరముగా ఉండు అండి ఎంత అద్భుతమైన దేవుడు అంటే సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టుడి మీరు మీరు అర్థం చేసుకోండి ప్రేబిడ్లరా మీరు అర్థం చేసుకోండి అంటున్నాడు మీరు అర్థం చేసుకోండి రా మీరు ఎంత మంచివాడనో నేను మీరు అర్థం చేసుకోండి సమస్తమును పరీక్షించి ఇప్పటికే చూశారు కదా ఇప్పటికే పరీక్షించారు కదా ఇప్పటికే అలసిపోయారు కదా ఎప్పటికే జీవిత ప్రయాణంలో అలసి సొలసి సతమతం అవుతున్నారు కదా ఇంకా ఎన్నాళ్ళు మొరాయిస్తావు ఇంకా ఎన్ని బాధలు పడతావు ఇంకా నన్ను నిడిచిపెట్టి నువ్వు లోకంలో పరుగులెత్తి ఏం సాధించాలనుకుంటున్నావు ఏమంటే కొంతమంది ఆయన మాటకి వినరు చెవి అగ్గరు లోబడరు ఎన్ని కష్టాలైనా అలాగే మేము పడుతూ ఉంటాం అదేమని మాలాంటి వారు యేసు ప్రభుని గురించిన విషయాన్ని వారి దగ్గరకు తీసుకువెళ్ళినప్పుడు దేవుని మాటలు వారితో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మీరేం మతంలోకి దిగారు మేమేమి దిగలేదు ఇంకా మాకు ఇంకా కొన్ని బాధ్యతలు ఉన్నాయి ఏమండి ఎంత అమాయకంగా ఆలోచిస్తారు ప్రజలు ప్రేమ కలిగిన దేవుడు అంటూ ఉన్నారు మీరు సమస్తమును గ్రహించండి గ్రహించండి పరీక్షించండి ఏమండి నువ్వు ఏ వస్తువు కొన్నా నువ్వు ఏ వస్త్రాలు కొన్నా నువ్వు ఏ ప్రయత్నం చేసినా అక్కడ నీ వంతు నువ్వు పరీక్షిస్తావు కదా నీ వంతుని ఒక నిర్ధారణకు వస్తావు కదా అలాగే నీ దేవుని విషయంలో యహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమనమని దేవుని మాటలు ఉన్నాయండి దేవుడు ఉత్తముడు అంటే ఆయనలో ఏ యొక్క గమనములు లేవు ఆయనలో పక్షపాతం లేదు ఆయన న్యాయవంతుడు ఆయన కన్నీరు తుడిచే దేవుడు ఆయన రోగాలను స్వస్థపరిచే దేవుడు ప్రేమ కలిగిన దేవుడు పడిపోయిన వారిని లేవనెత్తే దేవుడు చావునకు పట్టబడి వారు సైతం విడిపించగలిగిన దేవుడు మరణమును నిరర్ధకము చేయగలిగిన దేవుడు ఏమండి ఇంత గొప్ప దేవుడు మీరు పరీక్షించండి సమస్త మీరు ఆలోచించండి సమస్త మీరు గ్రహించండి ఆ తదుపరి ఆ పరీక్షించిన తర్వాతనే మరి గ్రహించిన తర్వాతనే మేలైందని దాన్ని అంటున్నాడంటే ఎంత గొప్ప సంగతి ఏదో ఏదో మనల్ని మోసం చేసే మాట కాదండి దేవుని మాట మనల్ని ఆశీర్వదించే మాట మన పక్షముగా దేవుడు తన ప్రాణం పెట్టి ఉన్నాడని ఆ ప్రేమ కలిగిన తత్వాన్ని మనకి పంచుకుంటూ వివరిస్తూ మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తున్న ప్రేమ కలిగిన ఉన్నతమైన దేవుడు అయి ఉన్నాడండి ఈయన ఆయన వైపు తిరిగావా ఆయన అత్తుకున్నావా ఆయన మాటలు గ్రహిస్తున్నావా ఏమండి ఇంకా పరీక్షించే కాలంలోనే ఉన్నావు కొంతమంది ఏళ్ళ తరబడి కూడా ఇంకా పరీక్ష ఇంకా పరీక్ష ఇంకా పరీక్ష ఇంకా ఎందాం ఇంకా ఎందాం ఇంకా చూద్దాం ఏమండి దేవుడు మంచివారై ఉన్నారు ఆయన అంటున్నారు ఇంకా పరీక్షించిన వరకు చాలు కానీ నా వైపు తిరుగు అంటున్నాడు చాలా మంచి ప్రేమ కలిగిన దేవుడు ఈ దేవునిలో ఎక్కడ నువ్వు ఏ తప్పును పట్టుకోలేవు ప్రభు అన్నారు నాలో పాపం ఉంటే మీరు ఎవరు రూపించబడతారు ఎవరు నిరూపిస్తారని చెప్పి లోకానికి ఒక సవాలు విసిరారు ఇప్పటికీ ఆ ప్రశ్నకి ఆ సవాల్కి ఒక్కరు కూడా జవాబు చెప్పలేదు ఆయనలో ఏ తప్పు లేదండి ఏ అన్యాయం చేసే దేవుడు కాడు తప్పకుండా నీకు మేలు చేస్తా నీ కుటుంబానికి మేలు చేస్తారు నీ ప్రయత్నం దీవిస్తారు నీ నీ రోగాన్ని శ్వాసపరుస్తారు నీ పరిస్థితిని మారుస్తారు నీ క్షేమాన్ని దయచేస్తారు నిశ్చయం నమ్ము ఆయన మాట మీద ఆయన మాట మీద నమ్ము కొంచెం అందరి మాటలు నమ్ముతారండి మోసం చేసే వాళ్ళు మాటలు నమ్ముతారు తాగి బండ్లు దోలే వాళ్ళని నమ్మి వాళ్ళ బస్సులు ఎక్కుతారు కదా వాళ్ళ ఎక్కుతారు కదా ఈ దేవుడు ఎంత మంచి దేవుడు అండి నమ్మండి దేవుని మాట సమస్తమును పరీక్షించారు సమస్తమును గ్రహిస్తూ ఉన్నారు ఎప్పటికైనా నమ్మండి మేలైన దాన్ని చేపట్టండి అంటే ఎంత అద్భుతమైన విషయం కలిగి ఉన్న వాళ్ళ స్థితిని దేవుడు నీకు సహాయం చేయను గాక నీ పరిస్థితి నీ ప్రతి పరిస్థితిలో ఆయన యొక్క ఆశ్చర్యకరమైన సహాయం నీకు కలుగు గాక ఆమె చిన్న ప్రారంభం చేసుకుందా ప్రేమ కలిగిన తండ్రి ఉన్నతుడు పోయిన గొప్ప దేవ మీకు వందనాలు స్తోత్రాలు ఆయన రే ప్రజలను దర్శించండి దీవించండి ఆశీర్వదించండి అయ్యా మీరు బాగుగా అర్థం చేసుకుని దేవుడు ప్రభ అయా ప్రజలు ఏ ఒత్తిళ్ళు ఏ బలహీనతలు ఏ పోరాటాలు ఏ ఇరుకులు ఏ ఇబ్బందులు కరమైన పరిస్థితులు నడిపించబడతా ఉన్నారు మీరు అర్థం చేసుకునే దేవుడు విడిపించగలిగిన దేవుడు సహాయం చేయండి తండ్రి ఈ దినపు పనులు ప్రయాణాలు ప్రయత్నాలు మీరు దీవించండి అయా గ్రహించి మిమ్మల్ని హత్తుకొని జీవించట్లో ప్రియ ప్రజలకు సహాయం చేయమని ఏసై ఉన్నతను అడిగి నాము తండ్రి అమ్మాయి మన తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్షకుడు యేసు క్రీస్తుప్రభు వారి కృప పరిశుధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడే ఉండి నడిపించినగాక ఆమెన్ దేవుడిని ఎంతో ప్రేమిస్తున్నాడు గాడ్ బ్లెస్ట్